డీజే వినాయక ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఆంజనేయ వాగులో మొట్టమొదటి సంవత్సరం వినాయక చవితి మహోత్సవాలు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గురువారం వాగు సెంటర్లో నిర్వాహకులు పిల్లా దుర్గారావు ఆధ్వర్యంలో జరిగిన పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుర్గారావు చిన్న వయసు నుండే ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాడని, అందులో భాగంగా మొదటి సంవత్సరం వినాయక చవితి వేడుకలు నిర్వహించడం ఎంతో హర్షించదగ్గ విషయమని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమం అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ మంత్రోచ్చరణతో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు దువ్వి సురేష్, పిల్లా వంశీ, దువ్వి జానకి దుర్గబాబు, డూండి తులసిరాం, ఇర్ఫాన్, నిఖిల్, పిల్లా గణేష్, పట్నాల రెడ్డి, దుర్గారావు, పిల్లా రాజేష్, నాగేశ్వరరావు, బాబ్జీ, కె సీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు పన్ను తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
పాలు పళ్ళు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
తీరొక్క పూలతోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
వాగు సెంటర్లో ప్రతి సంవత్సరం మా పిల్ల దుర్గారావు వారి స్నేహితులు వారి సర్కిల్ అంతా కలిసి అనేక సేవా కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేస్తుంటారు. భవానీ దీక్షలు కావచ్చు, అనేక కార్యక్రమాల భాగంగా వినాయక చవితి ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించి పేదలకు కూడా అన్న ప్రసాద వితరణ కూడా చేయడం చాలా సంతోషం. మంచి దైవభక్తుడు దుర్గారావు, వారికి సహకరిస్తున్న స్నేహితులు చాలామంది ఇక్కడ స్థానికంగా ఉన్న పెద్దలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గర్వంగా ఉంది. వినాయకుడు ఆశీస్సులతో అందరికీ కూడా మంచి జరగాలి, మేలు జరగాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.
8వ డివిజన్ ఘనంగా వినాయక చవితి ఇదే ఫస్ట్ సంవత్సరం జరుపుకుంటున్నాం. 5 రోజులు ఆ వినాయకుడు పూజలు అందుకొని ఆరో రోజు అన్నదానం కార్యక్రమం, అలాగే నిమజ్జనం కార్యక్రమం కూడా ఇవ్వాలి. అది కూడా ఏంటంటే అనుకోకుండా పెట్టింది ఇది. ఎందుకంటే వరదల వల్ల ఏం అయిద్దో అవ్వదని చెప్పి ఇదే ఫస్ట్ టైంలో పెట్టడం ఇది వినాయక చవితి. కానీ ఆ వినాయకుడి దయ వల్ల బాగానే జరిగింది 5 రోజులు. అలాగా ప్రజలందరికీ చల్లగా వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ పిల్లదొర గారు మా చీఫ్ గెస్ట్గా మా అన్నయ్య ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు చేతుల మీదుగా పూజా కార్యక్రమం, అన్నదానం కార్యక్రమం జరిగింది. ఆయన ఇలాగా ఎన్నో మా దుర్గారావు చేస్తాడని భుజం తట్టి నన్ను మెచ్చుకున్నందుకు చాలా మంచిగా అనిపించింది. అలాగే మా అన్నయ్య కూడా అమ్మవారి ఆశీస్సులు ఎలగాల ఉండాలని, ఆ వినాయకుడి ఆశీస్సులు ఎలగాల ఉండాలని, ఆ సాయిబాబా ఆశీస్సులు ఎలగాల ఉండాలని కోరుకుంటూ, అలాగే పెదల మనిషి కాబట్టి అలాగే పెదల్లో తిరుగుతూ ఈ వరదల్లో కూడా ఎంతో జనాల్లో దగ్గరికి వెళ్ళి తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో చూసి వాళ్ళ చేసినందుకు మా అన్నయ్య కూడా ఆ ధన్యవాదాలు. ఆరోగ్యంతో సుఖశాంతాలతో ఉండాలని ఆ వినాయకుని కోరుకుంటున్నా. ఇలాగా మా ఫ్రెండ్స్ ఇలాగ చేద్దాం అనగానే టక్మని ఓకే కానీ చేద్దాం అనుకున్నాం. బాగానే అందరూ కోఆపరేషన్ చేశారు. సూపర్ సూపర్ జరిగింది సక్సెస్గా. మా సీనియర్ గారు మాట్లాడతారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. వాగు సెంటర్లో ఉన్నటువంటి ఈ కళ్యాణి సప్లయర్స్ అనే షాప్ దగ్గర ఉన్నటువంటి యజమాని దుర్గారావు గారు చక్కగా వరసిద్ధి వినాయకుని యొక్క చవితి సందర్భ పురస్కరించుకొని చక్కగా భక్తి శ్రద్ధలతో 5 రోజులు ఉదయం సాయంత్రం ఈ కార్యక్రమాన్ని చాలా విశేషంగా నిర్వహించి ఉన్నారు. అలాగే భక్తులు కూడా ఈ కార్యక్రమానికి విశేష సంఖ్యలో హాజరయ్యి ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించున్నారు. అలాగే ఈ రోజున ఆ స్వామివారి యొక్క మండపం దగ్గర అన్నదాన కార్యక్రమము, అలాగే ఈరోజు నిమజ్జన కార్యక్రమాలు కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా దుర్గారావు గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే మన మాజీ మంత్రివర్యులైనటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా కన్నుల పండగగా చాలా దిగ్విజయంగా నిర్వహించిన ఉన్నారు. అందుచేత ఈ నిర్వాహకుల్ని అలాగే హాజరైనటువంటి భక్తుల్ని అందరూ కూడా ఆ గణపతి స్వామి వారు చల్లగా చూసి వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. జై గణపతి మహారాజ్కి జై.
Like, subscribe and press the bell icon for new updates.